ఇటీవల వార్తల్లోకి ఎక్కిన అఘోరి కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరులో ప్రత్యక్షమైంది. ఆమె అలుగునూరులో ఓ పెట్రోల్ పంప్లో కారును ఆపగా యువకులు ఆమెతో సెల్ఫీ దిగేందుకు ఉత్సాహం చూపారు. విషయం తెలుసుకున్న విలేకరులు ఆమెతో మాట్లాడారు. తాను మహాకుంభమేళా నుండి వస్తున్నానే, ఫిబ్రవరి మూడున వేములవాడలో ఉన్న మసీదును కూల్చేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. సనాతన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో తన ప్రాణాలు పోయినా లెక్క చేయనని చెబుతోంది. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు హిందూ ధర్మాన్ని కాపాడటంలో ముందుంటానని తెలిపారు.
అయితే ఇప్పుడు మీరు మూడో తారీఖు నాడు వేములవాడ మాత్రం వెళ్తారు.
కంపల్సరీ వేములవాడ లోపల ఉన్న దర్గాని కూల్చే వరకు ఎంతమంది అడ్డుకుంటారో రాజకీయ పరంగా కానీ, ఇంకా పలుకుబడి ఎవరైతే ఉంటారో, ఇంకా ముస్లింలు కానీ, ఇంకా క్రిస్టియన్లు కానీ ఎవరు అడ్డుకున్నా కూడా మన తెలంగాణలో అలా అనుకుంటాం. ఆ దరిద్రం మనకు అవసరమా?
అదే ఇంతమంది హిందువులు ఉన్నారు కదా, దాని గురించి ఎవ్వరు పోరాడలేదు.
ఆ తండ్రి నువ్వు అన్నది మంచిగుంది, ఇంతమంది హిందువులు ఉన్నారుగా ఎందుకు ప్రశ్నిస్తలేరంటే, నీకు నీ తల్లి తండ్రి నీ ఉద్యోగం నీకు భార్య పిల్లలు ఇవన్నీ ఉన్నాయి పట్టింపులు, నాకేమీ లేదు, నాకు సర్వస్వం నా నా దైవం.
మీరు ఎందుకు ప్రత్యేకంగా మాట్లా ఆ.
ప్రతి మసీద్ దగ్గర నేను పంది మాంసం అమ్మడానికి కూడా నేను రెడీగా ఉన్నాను, షాపులు పెట్టించి. నేను కట్టరిందు కట్టరిందుగానే ఉంటాను.
అంటే ఇప్పుడు ఎ- ఎప్పుడు వెళ్తారు వేములవాడకు?
మూడవ తారీఖు నాడు వెళ్తున్నాను,
మూడో తారీఖు నాడు పక్కా వెళ్తారు.
ఎవ్వరికీ భయపడేది లేదు.